కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారికి చెప్తున్నాం మేము వాలంటీర్స్ ని టెర్రరిస్టులతో పోల్చడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటి దగ్గరికే చేర్చే విధంగా వృద్ధులు ఉంటారు వాళ్ళ పెన్షన్లు వికలాంగులు ఉంటారు వాళ్ళ పెన్షన్లు చదువుకోని వాళ్ళు ఉంటారు ఎలిజిబిలిటీ ఉంటారు సంక్షేమ పథకాలు వాళ్ళకు తెలియదు ఈ ఎలిజిబిలిటీ ఈ పథకం మీకు వస్తుంది అని చెప్పే విధంగా ఆ ఇంటి కుటుంబ సభ్యులలో బిడ్డలైతే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా సేవ చేస్తున్నారు అటువంటి వాళ్లని టెర్రరిస్టులు స్లీపర్ సెల్స్ ఇట్లా నీచ పచ్చజాలం వాడడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇంత చీప్ గా బిహేవ్ చేస్తాడనం చాలా దరిద్రంగా ఉంది ఆ మాటలు వినడానికి కూడా మరొకసారి ఇటువంటి రిపీట్ అయితే అతని గురించి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం కాళాహసి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారి చెబుతున్నాము మేము వాలంటీర్స్ ని టెర్రరిస్టులతో పోల్చడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటి దగ్గరికే చేర్చే విధంగా వృద్ధులుంటారు ఉంటారు వాళ్ళ పెన్షన్లు వికలాంగులు ఉంటారు వాళ్ళ పెన్షన్లు చదువుకోని వాళ్ళు ఉంటారు ఎలిజిబిలిటీ ఉంటుంది సంక్షేమ పథకాలు వాళ్ళకి తెలియదు ఈ ఎలిజిబిలిటీ ఈ పథకం మీకు వస్తుంది అని చెప్పే విధంగా ఆ ఇంటి కుటుంబ సభ్యుల్లో తమ బిడ్డలైతే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా సేవ చేస్తున్నారు అటువంటి వాళ్ళని టెర్రరిస్టులు స్లీపర్ సెల్సు ఇత నీచ పచజాలం వాడడం ఆయనకు ఎంత మాత్రం సగబు కాదు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇంత చీప్గా బిహేవ్ చేస్తాడు చాలా దరిద్రంగా ఉంది ఆ మాటలు వినడానికి కూడా మరొకసారి ఇటువంటి రిపీట్ అయితే అతని గురించి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను